ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా దేవుడికి నైవేద్యంగా అప్పటికప్పుడే ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు సింపుల్ గా అయిపోయే ఈ సబుదానా పాయసాన్ని ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అండి. ఈ రోజు ధనుర్మాసం ప్రారంభమైంది కదా, నేను ఈ ప్రసాదాన్ని చేసి పెట్టానండి. చాలా సింపుల్ గా అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా సగ్గు బియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టి పెట్టుకోండి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కప్పుతో ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయ్యిందండి నానిన తర్వాత. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకుని అందులోకి నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ ని అంటే జీడిపప్పు, బాదం పప్పులు వేయించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనం నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకుని ఒకసారి లైట్ గా ఫ్రై చేసుకోండి. ఇలా నేతిలో మనం సగ్గుబియ్యం వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక కప్పు, ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం వేసుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకుని ఉడికించుకోండి. కొద్దిగా ఉడికిన తర్వాత మరొక ఒక కప్పు పాలను వేసుకుంటున్నాను. మీకు కావాలంటే 2 కప్పులు కూడా పాలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా పాలు కూడా వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోండి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు షుగర్ ను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. కావాలనుకుంటే ఇప్పుడు ఇందులోకి కుంకుమ పువ్వుని కొద్దిగా, ఇలాచీ పౌడర్ ని కొద్దిగా వేసుకుని చివరిగా డ్రై ఫ్రూట్స్ ని వేసుకుని దించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యంతో పాయసం రెడీ అవుతుంది.